ఆఫ్ చేసి ఆన్ చేయి.
జెన్యున్గా చెప్తాం పట్రా.
Hi bro.
Hi bro,
అన్న, Bigg Boss season 8 winner 100 days ఎవరు మంచిగా ఆడారు అనుకుంటున్నారు?
ఇది గౌతమ్ బ్రో.
గౌతమ్. అంటే గౌతమ్ విన్నర్ అవుతారు అనుకుంటున్నా,
గౌతమ్ విన్నర్ అవుతారు అనుకున్నా. సెకండ్ అంటే నిఖిల్, కన్నడ బ్యాచ్ కదా నిఖిల్.
కానీ ఎక్కువ ఛాన్సెస్
ఎస్,
అంటే కన్నడ కాకుండా చూస్తే నిఖిలే విన్నర్ అవుతారు అనుకుంటున్నారు అంటారు కదా.
నిఖిల్ విన్నర్ అంటే అతను కూడా ఎఫెక్ట్స్ పెట్టిండు గేమ్ మీద కానీ టాస్క్ విషయంలో అన్నిట్లో, కానీ మాకేం గౌతమే విన్నర్ అవుతారు అనిపిస్తుంది.
ఎందుకు గౌతమ్ విన్నర్ కావాలనుకుంటున్నారు?
అంటే లాస్ట్ సారి వచ్చి అసలు టాప్ 5లో కూడా వెళ్ళిపోలేదు గౌతమ్, మధ్యలో ఎలిమినేట్ అయిపోయాడు. సో అలాంటి వాడు ఇప్పుడు వచ్చి ఎఫెక్ట్స్ పెట్టి ఇది విన్నర్ పొజిషన్లో వెళ్ళినా అంటే గ్రేటే కదా.
అంటే చాలా మంది ఏమంటారంటే స్టార్టింగ్ నుండి ఆడిన వాళ్ళకి విన్నర్ ఇవ్వాలి, కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఉన్న వాళ్ళకి విన్నర్ ఇవ్వడం ఏంటి అని అంటారు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీకి వచ్చి విన్నర్ పొజిషన్లో వెళ్ళినా అంటే అసలు ఇక చాలా గ్రేట్ అతను ఇక. ఎందుకంటే అతను పెట్టిన ఎఫెక్ట్స్ అలాంటివి గేమ్ విషయంలో కానీ, ఇక ఎలిమినేషన్ అప్పుడు వచ్చే ఆయన మాట్లాడే విధానం కానీ, లాస్ట్ సార్ అప్పుడు ఏంది అశ్వత్ గంధ 2.0 అని వచ్చింది కదా, దాన్ని మించి గేమ్ అయితే బాగానే ఆడిండు బ్రో.
గేమ్ అయితే
ఎఫెక్ట్స్ పెట్టాడు, విన్నర్ అయ్యే క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి అందులో అతనికి, గౌతమ్కి.
అంటే తెలుగు అని ఓటేస్తున్నారా లేకపోతే తెలుగు కన్నడ అని చూస్తున్నారా లేకపోతే?
తెలుగు కన్నడ మనం ఇండస్ట్రీ వాళ్ళని ప్రతి వాళ్ళని ఆదరిస్తారు ఇండస్ట్రీ అనేది. బిగ్ బాస్లో గౌతమ్ ఈ తెలుగు, కన్నడ, మలయాళం అదే అనవసరం మనకి. ఎవరైతే గేమ్ మీద ఎఫెక్ట్స్ పెట్టారో, ఎవరైతే జనాలకు కొంచెం ఏదైనా ఇన్స్పైర్ లాగే మాటలు కానీ గేమ్ విషయంలో కానీ అలాంటివి ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తాం.
స్టార్టింగ్ నుండి నబీల్ విన్నర్ అనుకున్నారు, మరి టాప్
అతను కూడా బాగానే ఆడిండు, అతనే విన్నర్ అనుకున్నాం, మన తెలుగుడు కదా, అతను కూడా విన్నర్ అవుతాడు అనుకున్నాం. కానీ బట్ మేబీ అయితే గౌతమే
గౌతమ్ అవుతారు బాగుంది. మరి క్యాష్ ప్రైజ్ ఏమైనా నబీల్ తీసుకునే ఛాన్స్ ఉందంటారా?
లాస్ట్ చెప్పలేము. అతను మూవీకి దేనికో పెట్టుకుంటా అని చెప్పాడు. అతను చాలా వెబ్ సిరీస్ కూడా తీశాడు, సొంతంగా మనీ పెట్టుకుంటా అని చేసి చెప్పాడు. మొన్న ప్రైజ్ మనీ ఏం చేస్తాను అర్జున్ అడిగాడు కదా, అడిగినప్పుడు తను ఎక్స్ప్లెయిన్ చేశాడు, నేను సొంతంగా వెబ్ సిరీస్ తీసుకున్నాను, నా ప్రైజ్ మనీ వస్తే మాత్రం నేను తీసుకుని మూవీ తీద్దాం అనుకుంటున్నా అని అనేసి అనౌన్స్మెంట్ చేశాడు కదా నబీల్.
ఓకే ఓకే. అంటే ఇంతవరకు వచ్చిన వాళ్ళలో అన్ఫేర్ ఎలిమినేషన్ అంటే ఎవరు అనుకుంటున్నా?
దీన్ని తీసే, బిగ్ బాస్ చూడండి నేను దీన్ని తీసేసి.
ఓకే ఓకే, thank you అన్న. అన్న మరి ఇప్పుడు సీజన్ 8 విన్నర్ ట్రోఫీ ఉంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
గౌతమ్ అన్న.
గౌతమా? అంటే ఇప్పుడు రామ్ చరణ్ గారు వచ్చి ట్రోఫీ ఇస్తున్నారు, మరి రామ్ చరణ్ గారు ఎవరి చేతిలో ట్రోఫీ పెడతారు అనుకుంటున్నారు?
అవునన్న, గౌతమ్ చేతిలో అన్న.
ఎందుకు గౌతమా?
గౌతమ్ అన్న.
అంటే చాలా మంది నబీల్కి కూడా ఎక్కువ ఛాన్స్ ఉంది, నిఖిల్కి ఎక్కువ ఛాన్స్ ఉంది అంటున్నారు కదా.
నిఖిల్కి అంటున్నారు కానీ అన్న నబీలే గెలుస్తాడు అన్న. బెటర్ గౌతమ్ అన్న.
గౌతమా నబీలా? గౌతమ్. ఎందుకు గౌతమ్ అనుకుంటున్నారు?
గౌతమ్ అంటే గౌతమ్ మంచిగా ఆడాడు అన్న గేమ్స్ ఏవే కానీ అని. కాకపోతే నిఖిల్ కూడా అవుతారని అంటున్నారు, ఎందుకంటే గౌతమ్ ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చింది కదా అన్న, అట్లనేసి నిఖిల్ కూడా అంటున్నారు. కాకపోతే గౌతమే విన్ అవుతాడు అన్న.
అంటే నిఖిల్ స్టార్టింగ్ నుండి ఆడిండు కదా బ్రో, ప్రతి గేమ్ ఆడిండు కదా, ఎందుకు మరి నిఖిల్కి విన్నర్ వద్దంటున్నారు?
నిఖిల్ అప్పుడప్పుడు ఏంటంటే గ్రూప్ గేమ్ ఆడిండు, మళ్ళీ ఏంటంటే కొన్ని మాటలు వదిలేసిండు. అట్లా గౌతమ్ అయితే సింగిల్ బాయ్.
మాటలు ఏం వదిలేండి బ్రో?
మాటలు అంటే కొన్ని కొన్ని ఒక తాళ చెప్పినాయి, ఇంకో తాళ చెప్పలేదు అట్లా. నేను మొత్తం చూడలే అన్న, కొంచెం కొంచెం.
గౌతమ్ విషయంలో ఏం నచ్చింది అన్న?
గౌతమ్ విషయంలో అంటే సోలో బాయ్ అన్న, సోలో బాయ్ ఆడిండు, మంచిగా ఆడిండు గేమ్.
అంటే సోలో అంటే గ్రూప్ గేమ్ ఇచ్చినప్పుడు కూడా సోలో ఆడడం ఎలా అనిపించింది అన్న? అంటే ఆయన సింగిల్గా ఉండడం, ఎవరితో మాట్లాడకుండా ఉండడం, కెమెరాలతోనే మాట్లాడడం.
ఆయన స్ట్రాటజీ అన్న అది. పోయిన సీజన్లో వచ్చిండు కదా అన్న, అందుకనే వెళ్ళిపోయిండు. ఈ సీజన్ గట్టిగా ఆడదామనేసి వచ్చిండు.
అంటే పవన్ కళ్యాణ్ కండవ కట్టిండని చెప్పేసి ఓటేస్తున్నారు ఏంది?
లేదు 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 అన్న, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్న. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటే పవన్ కళ్యాణ్ ఫ్యానే ఇంకా.
ఓకే, గేమ్స్ పరంగా మంచిగా ఆడిండా మరి గౌతమ్?
మంచిగా ఆడిండు అన్న, అందరు మంచిగా ఆడిరు అన్న, ఎవరు మంచిగా ఆడలేదు అని లేదు.
ఓకే.
కాకపోతే ఇద్దరుట్లో ఎవరన్నా ఉంటారు అన్న. నబిల్ అయితే టాప్ 3 అని చెప్తుర్రు, ఇక తెలియదు ఎంతవరకు.
నిఖిల్కి ఇవ్వకపోవడానికి కారణం ఏంది?
నిఖిల్కి ఇవ్వచ్చు అన్న, ఇవ్వకపోవడం కారణం ఏం లేదు, ఇవ్వచ్చు, చెప్పలేము ఇంకా.
అంటే ప్రతి సీజన్లో విన్నర్ ఎవరు అని తెలిసిపోయింది, కానీ ఈ సీజన్లో ఇద్దరు మధ్యలో ఉంది, టఫ్ ఉంది. ఎందుకు అనుకుంటావు?
అట్లా అంటే ఇక ఇద్దరు సేమ్ ఆడిరు కదా అన్న, సేమ్ ఉన్నారు ఇద్దరు, ఓటింగ్ కూడా సేమ్ ఉన్నది అట్లనేసి.
అంటే ఓటింగ్ కూడా చాలా దగ్గర దగ్గర ఉంది ఇద్దరికి.
దగ్గర దగ్గరనే ఉందన్న, చెప్పలేము, ఇద్దరు ఎవరైనా కావచ్చు.
ఓకే, మరి రామ్ చరణ్ గారు ఎవరు చేయి లేపుతారు అనుకోవచ్చు?
ఓకే అన్న, నేనైతే గౌతమ్ అనుకుంటున్నా అన్న, ఎందుకంటే గౌతమ్కి ఓటేసిన నేను.
ఓటేశారా?
ఓటే ఎన్నిసార్లు అంటే వేసినా అన్న, ఈ వారంలో మస్తాలు వేసిన, అంతకుముందు అంటే వేయలేదు ఇంకా.
ఎన్నిసార్లు వేసినావు అన్న? ఎందుకు వేయాలనిపించింది అన్న గౌతమ్?
గౌతమ్ అంటే గేమ్ కొంచెం మంచిగా ఆడిండు అనేసి.
అంటే గేమ్స్ పరంగా చూసుకుంటే నబీల్ గౌతమ్ కంటే నిఖిల్ బాగా ఆడిండు కదా మరి.
నిఖిల్ బాగానే ఆడిండు అన్న, కాకపోతే గౌతమ్ నచ్చినాక గౌతమ్ చేసిన. ఎవరు ఒపీనియన్ వాళ్ళది కదా అన్న.
ఓకే, అంటే మన యష్మిని అక్క అని పిలవడం నచ్చిందా?
అక్క అనడం అంటే కొన్ని కొన్నిసార్లు ఫ్లిప్ అవుతుంటాం అన్న, ఏం చెప్పలేము ఇక.
Okay, thank you.